వర్షాకాలంలో విద్యుత్తుతో జాగ్రత్తగా ఉండాలి. నర్సరావుపేట విద్యుత్ శాఖ ADA ఏడుకొండలు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం నర్సరావుపేట పట్టణంలో భాగంగా విద్యుత్ శాఖ ADA ఏడుకొండలు గురువారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా తన కార్యాలయంలో భాగంగా మీడియాతో మాట్లాడటం జరిగింది. వర్షానికి తడిచి ఉన్న కరెంటు స్తంభాలను ముట్టుకోకూడదని ఆయన పేర్కొన్నారు. విద్యుత్ లైన్లకు సంబంధించి చెట్టు కొమ్మలు తగిలితే సంబంధిత విద్యుత్ అధికారులకు తెలియజేయాలని ఆయన పేర్కొన్నారు.
కరెంటు స్తంభాలు తాకొద్దని దానికి తగిన విధంగా పిల్లలకి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. పెద్దలు కూడా ఎవరు కూడా వర్షం వచ్చినప్పుడు స్తంభాలను తాకొద్దనే నా ముఖ్య గమనిక. పొలాల్లో పోయినప్పుడు మోటార్ స్విచ్లని ఆన్ చేస్తారు, తడి బట్టలతో ఉంటారు, తడి కాళ్ళతో ఉంటారు, అది చాలా ప్రమాదభరితము. అదేవిధంగా మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు చెట్టు కింద కానీ ఒక ఎత్తైన టవర్ దగ్గర కానీ నిలబడాలని కోరుకుంటాము, వర్షం పడకుండా ఉండాలని. అది తప్పుడు అభిప్రాయము. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ పిడుగులు మెరుపులు వచ్చినప్పుడు ఎత్తైన చెట్లకి వెళ్ళకూడదు. ఎందుకంటే పిడుగు అనేది ఎత్తైన ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని దాని ద్వారా భూమికి ఎత్తైద్ది. దాని కింద కనుక మనం ఉన్నాము అంటే సో కరెంటు ఎలక్ట్రిక్ షాక్ తగులుతుంది. కాబట్టి పొలాల్లో ముఖ్యంగా రైతులు తడిగా ఉన్నప్పుడు మోటార్ స్విచ్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం చేయకూడదు. తగిన జాగ్రత్తలు తీసుకుని చేయాలి. మెరుపులు ఉరుములు వచ్చినప్పుడు చెట్ల కింద ఉండకూడదు. చాలామంది కూడా బేరు వైర్ మీద మనం బట్టలు ఆరేస్తుంటాము, అది కూడా చాలా డేంజరస్. అట్నే డిష్ వైరు ఏదో టీవీ రావటం లేదని మనం పట్టుకుంటాము, కానీ డిష్ వైరు ఫీల్డ్లో చాలా స్తంభాలకి లైన్లు తగులుకుంటా వస్తుంది. అవి రాసకపోయి ఇన్సులేషన్ పోయి దానివల్ల కూడా కరెంట్ షాక్ కొడుతుంది. కాబట్టి ఏ కరెంటు వస్తువుకైనా అదేవిధంగా కరెంటు తీగలకి దగ్గరగా ఉన్న చెట్టు కింద కూడా నిలబడకూడదు. ఎందుకంటే ఆ కరెంటు తీగ చెట్టుకు తగిలి ఆ చెట్టు ద్వారా షాక్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ ఇళ్ల ముందు చెట్లుని కరెంటు తీగలు తగలకుండా మా డిపార్ట్మెంట్ సహకారంతో దాన్ని కొమ్మలు కొట్టించుకోవాల్సిందిగా కోరుతున్నాను.